Hello friends, welcome to my channel Honey's Kitchen. ఈరోజు నేను ఎంత సింపుల్ అండ్ ఈజీ అయిన మజ్జిగ చారు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఏమి చేయబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఇలాగ మజ్జిగ చారు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైనా ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారండి. మజ్జిగ పెరుగు తినని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే తినేస్తారు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఒక అర లీటర్ వరకు తీసుకున్నానండి పెరుగు. దీన్ని మనం బాగా స్పూన్తో కానీ విసగర్తో కానీ బాగా బీట్ చేసేసుకొని అర లీటర్ పెరుగుకి అర లీటర్ వాటర్ పోసుకోవాలి. మనం పోసుకొని దీన్ని మొత్తం అంతా ఒక్కసారి కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, మరీ అంత పలసంగా వద్దు, మరీ అంత చిక్కగా వద్దండి, మీడియంగా కలుపుకోండి. చూడండి, ఇలా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకుని పక్కన ఉంచేసుకుందాం. దీనికోసం మనం ఒక్కసారి బాండి పెట్టుకుని దీంట్లో ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇది నేను పెద్ద టేబుల్ స్పూన్తో వేసాను కాబట్టి హాఫ్ వేసాను. వేసుకుని దీంట్లో కొంచెం అంత ఆయిల్ పోసుకున్న తర్వాత మనము దీంట్లోనే ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ వరకు మినప్పప్పు, ఇవి కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందామండి. అలాగే దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు. ఈ మజ్జిగ చారులో మెంతుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు కట్ చేసుకొని వేసేసుకుందాం. వేసుకొని దీన్ని మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో రెండు ఎండుమిరపకాయలు తీసుకొని ఇలాగ రెండింటిగా చీలికలుగా చేసుకొని వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా మనం ఒక్కసారి లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కానీ లేదంటే మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఒక రెండు తీసుకోండి. తీసుకొని వీటిని కొంచెం సన్నగా కట్ చేసుకొని, ఇవి మనకి బాగా డీప్ ఫ్రై అయితే అవ్వాల్సిన అవసరం లేదండి. ఈ మజ్జిగ జారులో ఉల్లిపాయ అనేది లైట్గా కొంచెం మెత్తగా వేగితే సరిపోతుంది. ఉల్లిపాయ అనేది మెత్తబడేంత వరకు వేయించుకుంటే మనకు సరిపోతుంది. ఎక్కువగా అయితే ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఉల్లిపాయ అనేది మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక నాలుగు కానీ మూడు కానీ వెల్లుల్లి కొంచెం అలాగా దంచుకొని దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. దీంట్లో వెల్లుల్లి ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ఒక రెండు నుంచి మూడు కరివేపాకు రెమ్మలు చించుకొని వేసేసుకోవాలి. దీని మొత్తాన్ని ఒకసారి మనం బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనము ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోండి. నేనైతే చిన్న స్పూన్తో వేసాను, మీరైతే పెద్ద స్పూన్తో వేసుకునే వాళ్ళైతే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్నాం కదా పెరుగు, దీన్ని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. మనం తాలింపు పెట్టుకున్న తాలింపులో వేసేసుకొని కలుపుకుంటే అంతే, చాలా సింపుల్, ఈజీ అండ్ టేస్టీ అయిన మన మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయింది. దీన్ని మీరు చిక్కగా చేసుకుంటే దీన్నే పెరుగు పులుసు అని కూడా అంటారండి. చూడండి, ఇది బాగా మొత్తం అంతా ఒకసారి కలుపుకుంటే ఎల్లో కలర్లో వచ్చేసి చాలా బాగుంటుందండి. కొంతమంది అయితే దీంట్లో పచ్చిమిర్చి బదులు కారం కూడా వేస్తారండి, అదొక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని కలిపేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటే అంతేనండి. మన ఎంత simple and easy and tasty అయినా మన మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.